మన సబ్స్క్రైబర్లు చాలా మంది River Indie electric scooter మన తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడు వస్తుంది అని అడిగారు. దానికి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చిందండి. అంతేకాదు Ola S1X electric scooter deliveries కూడా స్టార్ట్ అయ్యి Ather Rizta electric scooter మీద పెళ్లి కూడా చేసుకుంటున్నారు. ఇటువంటి ఆసక్తికరమైన ఈవీ అప్డేట్స్ ని ఈ రోజు మన ev kurradu live channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా తాజా ఈవీ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live channel subscribe చేసుకోండి. ఈ రోజు మన ఈవీ న్యూస్ ఏదైతే ఉందో దాదాపుగా మనకి మే 10వ తారీఖు నుండి ఈ రోజు వరకు పూర్తిగా న్యూస్ అనేది మేము కవర్ చేస్తూ అయితే చెప్తున్నాం అండి. అప్పటి నుంచి మన గ్యాప్ ఇచ్చాం కాబట్టి అన్ని న్యూస్ అయితే మీకు కవర్ చేస్తున్నాను. ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే Ola S1X electric scooters అయితే డెలివరీ స్టార్ట్ అయ్యండి. చాలా మంది కస్టమర్లు వెయిట్ చేస్తున్నారు. ఫిజికల్ కీతో ప్రజెంట్ స్మార్ట్ ఎలక్ట్రిక్ స్కూటర్లు అత్యంత చౌక ధరకే Ola S1X electric scooter లభిస్తుంది. 70,000 రూపాయలకి ఆఫర్ చేస్తున్నారు. టాప్ స్పీడ్ వచ్చి 85 కిలోమీటర్లు, 5 గంటల్లో ఛార్జింగ్ అయిపోతుంది. ఒకసారి ఛార్జ్ పెడితే మనకి 93 కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్ అనేది వీళ్ళైతే ఆఫర్ చేస్తున్నారు. ఓలా కంపెనీ నుండి వచ్చిన చవకైన ఎలక్ట్రిక్ స్కూటరే కాదు, ఫిజికల్ కీతో ఫస్ట్ టైం లాంచ్ చేసింది S1X electric scooter. పైగా 2 కిలో వాటర్లు, 3 కిలో వాటర్లు, 4 కిలో వాటర్లు బ్యాటరీ ప్యాక్ వేరియంట్ ఉండడంతో చాలా మంది ఈ స్కూటర్స్ ఈ మధ్యకాలం బాగా అఫోర్డబుల్ స్కూటర్ అనడంలో ఎక్కువ మంది అయితే దీన్ని ప్రీ బుకింగ్ కాదు ఫుల్ పేమెంట్ చేసి కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకైతే శుభవార్త. తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇంకొక 1-2 వారాల్లో అయితే డెలివరీస్ కూడా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఎక్సికామ్ కంపెనీ నుండి భారతదేశంలోనే మోస్ట్ ఫాస్టెస్ట్ ఛార్జర్ అయితే వీళ్ళు లాంచ్ చేశారు. DC chargers Harmony Gen 1.5 పేరుతో వీళ్ళైతే 40 కిలోవాట్ల నుండి ఏకంగా 400 కిలోవాట్ల వరకు సపోర్ట్ అయ్యే డీసీ ఫాస్ట్ ఛార్జర్స్ అయితే తయారు చేస్తున్నామని చెప్పారు. ఇప్పటికే ఎక్సికామ్ కంపెనీ వాళ్ళు దాదాపుగా ఒక 500 పైగా ఛార్జర్స్ అయితే ఇన్స్టాల్ చేశారు భారతదేశ వ్యాప్తంగా. ఇప్పుడు వీళ్ళు కొత్త వేరియంట్ తో 40 కిలోవాట్ల నుండి 400 కిలోవాట్ల వరకు సపోర్ట్ చేసే విధంగా డీసీ ఫాస్ట్ ఛార్జర్ తయారు చేస్తున్నామని చెప్తారు. యాజ్ ఆఫ్ నో మన భారతదేశంలో మోస్ట్ పవర్ఫుల్ డీసీ ఛార్జర్ వచ్చి 360 కిలోవాట్ల వరకు ఉంది. వీళ్ళు దాన్ని అధిగమించి 400 కిలోవాట్ల వరకు ఛార్జర్ అయితే తీసుకొచ్చారు. బట్ ఈ 400 కిలోవాట్ల ఛార్జర్ సపోర్ట్ అయ్యే ఎలక్ట్రిక్ కార్లు అయితే చాలా తక్కువ ఉన్నాయండి. మోస్ట్లీ ఎలక్ట్రిక్ ట్రక్స్ కి అయితే బాగా సపోర్ట్ చేస్తుంది. మేబీ ఆ 400 కిలోవాట్ల ఛార్జర్ పెట్టినా కూడా దాన్ని డిస్ట్రిబ్యూషన్ చేసినప్పుడు ఒక 100 కిలోవాట్ 100 కిలోవాట్ ఎలాగా రెండు గన్స్ ఉంటే ఒక 200 కిలోవాట్ వరకు కూడా సపోర్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఈ పర్టికులర్ 400 కిలోవాట్ల ఛార్జర్ని యూజ్ చేస్తే ఎలక్ట్రిక్ కార్ని కేవలం ఒక 15 నిమిషాలు, ఈవెన్ 12 నిమిషాల్లో కూడా ఛార్జ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే Motovolt M7 electric scooter సంబంధించిన డెలివరీస్ అయితే వెస్ట్ బెంగాల్లో స్టార్ట్ అయ్యండి. ఈ electric scooter ఏదైతే ఉందో ఇది ఒక మోపట్ లాగా కనిపిస్తుంది అనమాట. ఒకసారి ఛార్జ్ పెడితే వీళ్ళు 166 కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. 3 కిలోవాట్ అవర్ల battery pack, removable battery packs అయితే ఆఫర్ చేస్తున్నారు. 3 కిలోవాట్ల ఎలక్ట్రిక్ మోటార్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఈ electric scooter యొక్క ఎక్స్ షోరూమ్ కాస్ట్ 1,14,000 రూపాయలు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే బెంగళూరులో ఒక వింత జరిగిందండి. దర్శన్ పాటేల్ అనే ఒక వ్యక్తి పెళ్లి చేసుకోవడానికి వెళ్ళాడు. అయితే పెళ్లి చేసుకోవడానికి మామూలుగా గుర్రం మీద స్వారీ చేయడం అనేది కామన్ అయిపోయింది కాబట్టి Ather Rizta electric scooter వెళ్ళి పెళ్లి కొడుకు ఒక నెక్స్ట్ లెవెల్లో అయితే ఇంట్రడ్యూస్ చేసుకున్నారు అనమాట. సో అంతా బాగానే ఉంది.
Ather Rizta electric scooter తీసుకెళ్లారు కానీ ఒక డౌట్ ఉంది. Ather Rizta electric scooter June నెలలో డెలివరీస్ అయితే ఈ పర్సన్ ఎలాగా ముందుగానే తీసుకెళ్లారంటే ఈయన ఏథర్ ఎనర్జీ కంపెనీలో ఎంప్లాయ్ అనమాట, ఒక ఇండస్ట్రియల్ డిజైనర్ అనమాట. సో ఈయన కోరిక మేరకు ఏథర్ ఎనర్జీ కంపెనీకి సంబంధించిన ఫౌండర్ తరుణ్ మెహతా గారు ఈ electric scooter ముందుగానే ఇచ్చారనమాట. సో దాన్ని తీసుకుని అక్కడికి యువరాజులాగా అక్కడికి వెళ్ళారు. సో ఇక Ather Rizta electric scooter సంబంధించిన స్పెక్స్ చూసుకున్నట్లయితే ఒకసారి ఛార్జ్ పెడితే 123 కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. 80 కిలోమీటర్ల టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఛార్జింగ్ టైం అయితే కాస్త ఎక్కువ, 8.5 గంటల పాటు అయితే ఛార్జింగ్ పెట్టుకోవాలి. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే 1,10,000 రూపాయలు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే గుజరాత్ లో ఒక దురదృష్ట సంఘటన చోటు చేసుకుందండి. మనస్కంద అనే ఒక ప్రదేశంలో ఒక electric scooter అయితే పేలిపోయింది అనమాట. సో మనకి అందిన సమాచారం న్యూస్ అప్డేట్ ప్రకారం ఏంటంటే గుజరాత్ లోని ఈ ప్రాంతంలో మహేష్ అనే వ్యక్తి electric scooter కొనుక్కున్నారు. దాదాపుగా ఈయన electric scooter కొని 15 నెలలు అయింది. ఈ 15 నెలల క్రితం ఆ electric scooter ని 1,00,000 రూపాయలు కొనుక్కున్నా అని చెప్పారు. బట్ ఎక్కడ కూడా ఆ స్కూటర్ మోడల్ వివరాలు, ఆ పేరు అయితే బయటికి రాలేదు. సో ఈయన వాళ్ళ కూతురు మొన్న కొన్ని రోజుల క్రితం రాత్రి బ్యాటరీ ప్యాక్ ని బయటికి తీసి ఛార్జింగ్ పెట్టారని చెప్తున్నారు. సో ఇది ఒక రిమూవబుల్ బ్యాటరీ electric scooter అనమాట. సో ఛార్జింగ్ పెట్టిన కొంతసేపటికి కేవలం ఒక 15-20 నిమిషాల్లోనే ఈ పేలుడు సంభవించిందని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామని చెప్తున్నారు. అసలు ఆ పేలుడికి ఎందుకు కారణాలని చెప్పేది ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని చెప్తున్నారు. సో ఒకటైతే క్లారిటీ అండి, మోస్ట్లీ ఇటువంటి పేలుడు సంభవించిన ఏమైనా ఈ ఫైర్ ఇన్సిడెంట్స్ కారణం అయితే తక్కువ క్వాలిటీ బ్యాటరీ ప్యాక్స్ ప్రధాన కారణం. దాని తర్వాతే మన ఇంట్లో వైరింగ్ కానీ ఎటువంటి ఇష్యూస్ అవ్వచ్చు. కానీ ఇప్పుడు మేజర్గా అన్ని వెహికల్స్ ఈవెన్ మనకు 15 నెలల క్రితం ఆ టైంకే మనకి ఏ స్టాండర్డ్స్ అప్పటికే ఇంప్లిమెంటేషన్కి వచ్చినాయి కాబట్టి సో దాని ప్రకారంగా చూసుకున్నా కూడా మనకి రావాలి. మేబీ అతను కొనుక్కున్న టైము ప్రీవియస్గా ఒక 2 years back ఉన్న వేరియంట్ కొంటే అది వేరే విషయం. ఇప్పుడు ఉన్న ప్రకారం చూసుకున్న మేజర్గా ఫైర్ ఇన్సిడెంట్స్ కారణం అయితే అదే జరుగుతుంది. బెస్ట్ ఏంటంటే in case removable battery pack scooters ఎవరైనా యూజ్ చేసినట్లయితే కాస్త మీకు దూరంగా పెట్టుకుని ఛార్జ్ చేసుకోండి. మ్యాక్సిమం కుదిరితే మీరు లెగిస్ ఎర్లీ మార్నింగ్ చేసి ఛార్జింగ్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. లేదా నైట్ టైం పెట్టుకునేటప్పుడు వెంటిలేటెడ్ ఏరియాగా మీకు దూరంగా పెట్టుకుని అయితే ఛార్జ్ చేసుకోండి. నెక్స్ట్ చూసినట్లయితే GT force అనే కంపెనీ వాళ్ళు ఏకంగా 4 కొత్త electric scooter మోడల్స్ అయితే లాంచ్ చేశారండి. ఇందులో ప్రత్యేకత ఏంటంటే వీళ్ళు వెగస్ అనే ఒక మోడల్ ని కేవలం 55,555 రూపాయలకి అయితే లాంచ్ చేశారు. ఈ స్కూటర్ లో 1.5 కిలోవాట్ అవర్ల బ్యాటరీ ప్యాక్ అయితే యూస్ చేస్తున్నాం అని చెప్తున్నారు. 75 కిలోమీటర్ల రేంజ్ ఆఫర్ చేస్తున్నారు. 25 కిలోమీటర్ల టాప్ స్పీడ్. వీళ్ళు వచ్చి ఇది ఒక నాన్ రిజిస్టర్డ్ electric scooter అనమాట. దీని ప్రైస్ 55,555 రూపాయలు. నెక్స్ట్ GT ride plus అనే మోడల్ 2.2 కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్ తో 95 కిలోమీటర్ల రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఈ స్కూటర్ కాస్ట్ వచ్చి 65,555 రూపాయలు. నెక్స్ట్ GT 1 Plus Pro అనమాట. ఇది 2.5 కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్ తో ఒకసారి ఛార్జ్ పెడితే 110 కిలోమీటర్ల రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. దీని ప్రైస్ వచ్చి 76,000 రూపాయలు అయితే ప్రైస్ అనేది చెప్తున్నారు. ఇది ఎక్స్ షోరూమ్ కాస్ట్. ఇక చివరిగా GT drive pro అనమాట. దీని ప్రైస్ 84,500 రూపాయలు. దీనికి కూడా మనకి 110 కిలోమీటర్ల రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. కాకపోతే ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే వీళ్ళు చెప్తుంది ఏకంగా 5 సంవత్సరాల పాటు బ్యాటరీ ప్యాక్ వారంటీ అనేది ఆఫర్ చేస్తామని చెప్తున్నారు. అంతేకాదు 60,000 కిలోమీటర్ల వారంటీ. బట్ ఇక్కడ క్లారిటీ రాని విషయం ఏంటంటే వీళ్ళు ఆ 55,555 రూపాయలకు కూడా మరి వీళ్ళు ఏం బ్యాటరీ ప్యాక్ అని వాళ్ళ వెబ్సైట్లో ఏమైనా మెన్షన్ చేశారంటే ఇది వచ్చి lithium ion battery pack compatibility అని మెన్షన్ చేశారు. కానీ ఎక్కడ లిథియం అయాన్ అని మెన్షన్ చేయలే. కానీ ఈవెన్ ఆ మోడల్ కింద కూడా 5 సంవత్సరాలు 60,000 కిలోమీటర్ల వారంటీ అని ఉంది. బట్ నిజంగా 5 సంవత్సరాలు 60,000 కిలోమీటర్లు లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్తో ఈ 55,000 రూపాయలకి స్కూటర్ ఇచ్చారంటే అది రెవల్యూషన్ అనే చెప్పాలి. మరి అది మరింత స్పష్టత అయితే రాలేదు. బట్ మేము అనుకుంటుంది అయితే అది గ్రాఫిన్ బ్యాటరీ ప్యాక్తోనే ఇస్తున్నారు. ఇతర మోడల్స్ ఏదైతే ఉన్నాయో 76,000 రూపాయలు అలానే 84,000 రూపాయలు వేరియంట్స్ వచ్చి మేబీ లిథియం అయాన్ బ్యాటరీ pack అయి ఉండొచ్చు, కానీ మిగిలినవి వచ్చి గ్రాఫిన్ బ్యాటరీ ప్యాక్ మోస్ట్లీ అవకాశం ఉంటుంది. నెక్స్ట్ చూసినట్లయితే రెవాల్ట్ మోటార్స్ కంపెనీ వాళ్ళు RV 400 అలానే RV 400 BRZ models మీద డిస్కౌంట్ అయితే ప్రకటించారండి. మొన్నటి వరకు RV 400 electric bike cost ex showroom cost 1,50,000 రూపాయలుగా ఉండేది. ఇప్పుడు 10,000 రూపాయల డిస్కౌంట్తో 1,40,000 రూపాయలకి ఆఫర్ చేస్తున్నారు. అలానే BRZ model ex showroom cost 1,43,000 రూపాయల ప్రైస్ ఉంటే ఇప్పుడు 1,33,000 రూపాయలకే అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇక ఈ బైక్స్ రెండు మోడల్స్ లో కూడా సేమ్ స్పెసిఫికేషన్స్ అయితే ఉంటాయి. 85 కిలోమీటర్ల టాప్ స్పీడ్, ఒకసారి ఛార్జ్ పెడితే 150 కిలోమీటర్ల రేంజ్ ఆఫర్ చేస్తున్నారు. దీంతో పాటు 3.24 కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ అయితే ఆఫర్ చేస్తున్నారు. 4 గంటలు electric bike అయితే ఛార్జింగ్ చేసుకోవచ్చు. ఎటొచ్చి హై ఎండ్ వేరియంట్ కి మనకి 1,50,000 రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో ఇప్పుడు 1,40,000 రూపాయల ఆఫర్కి ఇస్తున్న బైక్ వచ్చి మనకి స్మార్ట్ ఫీచర్స్ అడిషనల్గా యాడ్ అవుతాయి. మిగిలిన వాటికైతే నార్మల్ ఫీచర్స్ ఉంటాయి. నెక్స్ట్ చూసినట్టయితే రాయల్ ఎన్ఫీల్డ్ ఎలక్ట్రిక్ బైక్ సంబంధించిన లాంచ్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఎప్పటి నుంచో రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ లవర్స్ కి ఎలక్ట్రిక్ బైక్ నడుపుదామనే ఒక ఎగ్జైట్మెంట్ అయితే ఉంటుంది. రీసెంట్ గానే వాళ్ళు కోడ్ నేమ్ ఎల్ తో వాళ్ళు ఎలక్ట్రిక్ బైక్ ని అయితే డెవలప్ చేస్తున్నారు. బట్ ఇప్పుడు వచ్చిన సమాచారం ఏంటంటే 2025 సంవత్సరం చివరి నాటికి రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి ఎలక్ట్రిక్ బైక్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఈ ఎలక్ట్రిక్ బైక్ కాస్ట్ వచ్చి ఒక 3 లక్షల రూపాయల వరకు ఉండే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ చూసినట్లయితే మన చాలా మంది వ్యూవర్స్ ఏం అడుగుతున్నారంటే River Indie electric scooter సంబంధించిన అప్డేట్ చెప్పండి, మన తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడు వస్తుందని చెప్పి. మనకు అందిన సమాచారం ఏంటంటే ఈ నెలలోనే హైదరాబాద్ లోని కూకట్పల్లిలో River Indie సంబంధించిన షోరూమ్ అయితే ఓపెన్ కాబోతుందండి. River Indie ఎలక్ట్రిక్ బైక్ ఎవరైతే తీసుకుందాం అనుకుంటున్నారో ఒక శుభవార్త మనకి తెలుగు రాష్ట్రాల్లో అయితే స్టార్ట్ అవుతుంది. మరింత స్పెసిఫిక్ డేట్ అయితే మీకు నెక్స్ట్ వచ్చే న్యూస్ అప్డేట్ లో చెప్తాను. ప్రైస్ అయితే పెంచడం జరిగింది. ఇప్పుడు 1,38,000 రూపాయల ఎక్స్ షోరూమ్ ప్రైస్ తో ఆఫర్ చేస్తున్నారు. ఇందులో ప్రత్యేకత ఏంటంటే మనకి కాస్త రగ్గడ్నెస్ గా ఉంటుంది బండి, కొంచెం సాలిడ్ గా ఉండడు, ఆఫ్ రోడింగ్ రిలేటెడ్ గా అయితే స్కూటర్ అయితే కనిపిస్తుంది. ఇందులో మనకి టాప్ స్పీడ్ వచ్చి 90 కిలోమీటర్ల వరకు టాప్ స్పీడ్ ఆఫర్ చేస్తున్నారు. 4 కిలోవాట్ బ్యాటరీ ప్యాక్ తో రియల్ రేంజ్ వచ్చి 120 కిలోమీటర్ల వరకు రియల్ రేంజ్ ఆఫర్ చేస్తున్నారు. మరొక ప్రత్యేకత ఏకంగా 43 లీటర్ల బూట్ స్పేస్ అనేది ఎలక్ట్రిక్ స్కూటర్ లో లభిస్తుంది. అలానే ఇందులో మనకి బ్యాటరీ ప్యాక్ వచ్చి 4 కిలోవాట్ బ్యాటరీ ప్యాక్ అయితే ఆఫర్ చేస్తున్నారు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే బౌన్స్ కంపెనీ వాళ్ళు E1X అనే ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ ని లాంచ్ చేస్తామని చెప్తున్నారు. తమ కొత్త వేరియంట్ అని చెప్తున్నారు. అయితే కొంచెం పెద్దగా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు, already Bounce E1X electric scooter లో కూడా అమ్ముతున్నారు. బట్ వీళ్ళు డెడికేటెడ్ గా ఏమని చెప్తున్నారంటే ఇప్పుడు బ్యాటరీ స్వాపింగ్ కోసం అని చెప్పి E1X అనే పేరుని అయితే మీరు ప్రాజెక్ట్ చేస్తున్నారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే బౌన్స్ కంపెనీ వాళ్ళు ఇనీషియల్ గా లాంచ్ చేసినప్పుడే బ్యాటరీ స్వాపింగ్ నెట్వర్క్ కూడా పెట్టారు. మరి ఇప్పుడు ఎందుకు మళ్ళీ బ్యాటరీ స్వాపింగ్ ని హైలైట్ చేస్తున్నారు? నిజానికి ఇంటర్నల్ సోర్సెస్ ఏం చెప్తున్నారంటే వీళ్ళ బ్యాటరీ స్వాపింగ్ నెట్వర్క్ ఏదైతే ఉందో అది ఫెయిల్ అయిందని చెప్తున్నారు. ఇప్పుడు వీళ్ళు E1X అనే మోడల్ అయితే చెప్తున్నారు, దాని మీద సన్ మొబిలిటీ అనే పేరు కనిపిస్తుంది. సో వీళ్ళ సన్ మొబిలిటీతో మళ్ళీ ఎందుకు టై అయిపోయారు? వీళ్ళు ఆల్రెడీ ఒక స్వాపింగ్ స్టేషన్ నెట్వర్క్ పెట్టిన తర్వాత మళ్ళీ కొత్తగా సన్ మొబిలిటీతో అయితే వీళ్ళు టైఅప్ అయ్యారు. బట్ ఇప్పుడు ఈ మోడల్లో ఏంటంటే సేమ్ అదే రేంజ్ వస్తుంది, 85 కిలోమీటర్ల వరకు సర్టిఫైడ్ రేంజ్. బట్ టాప్ స్పీడ్లో వచ్చి 55 కిలోమీటర్లు, 65 కిలోమీటర్ రేంజ్ ఈ స్కూటర్ని ఇస్తున్నారు అన్నారు. బట్ ఇది డైరెక్ట్గా కస్టమర్స్కి ఇస్తారా లేకపోతే స్కూటర్ ఒకటి అమ్మి బ్యాటరీ ప్యాక్ని సబ్స్క్రిప్షన్ మోడల్లో ఇలాగా బ్యాటరీ ప్యాక్ స్వాపింగ్ స్టేషన్ అనేది ఇంకా క్లారిటీ అయితే ఇవ్వలేదు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే BMW company నుండి luxury electric car BMW i5 M60 మార్కెట్లోకి లాంచ్ అయిందండి. ఈ electric car ప్రైస్ 1,20,00,000 రూపాయలు. బ్యాటరీ ప్యాక్ వచ్చి 82 కిలోమీటర్లు బ్యాటరీ ప్యాక్ యూజ్ చేస్తున్నారు. ఒకసారి ఛార్జ్ పెడితే 516 కిలోమీటర్ల రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. టాప్ స్పీడ్ వచ్చి 230 కిలోమీటర్ల పైగా టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారండి. ఇందులో రెండు మోటార్ వేరియంట్స్ ఉంటాయి, single motor variant, dual motor variant తో అయితే ఆఫర్ చేస్తున్నారు. అలానే ఈ కారులో అదిరిపోయే యాక్సిలరేషన్ 0 నుండి 100 కిలోమీటర్ల వేగాన్ని కేవలం 3.8 సెకండ్లోనే చేరుకోగలుగుతారు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే భారతదేశంలో లిథియం మైనింగ్ కోసం మన కేంద్ర ప్రభుత్వం ఇన్సెంటివ్స్ ఇచ్చే అవకాశం కనిపిస్తుందండి. ఇప్పటికే మనకి గత సంవత్సరంలో ఏమని అప్డేట్ వచ్చిందంటే జమ్మూ కాశ్మీర్లో లిథియం రిజర్వ్స్ కనుక్కున్నారని చెప్పారు. బట్ ఇప్పటికీ కూడా ఆ మైనింగ్ పనులు అయితే స్టార్ట్ కాలేదు. సో దాంతో ప్రభుత్వం ఏమని ప్లాన్ చేస్తుందంటే మనకి మైనింగ్ స్టార్ట్ అవ్వాలంటే కొంచెం ఇన్సెంటివ్స్, ఎవరైతే మైనింగ్ ఇంట్రెస్ట్ చూపిస్తారో దాని ప్రకారం కొంచెం ఇన్సెంటివ్స్ ఇద్దామనే ప్లాన్లో కనిపిస్తుంది. ఇలా చేస్తే మంచి విషయం, కాస్త స్పీడప్ అవుతుంది. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే ఈవెన్ వీళ్ళ మైనింగ్ స్టార్ట్ అవ్వాలంటే గవర్నమెంట్ నుంచి అప్రూవల్స్ కూడా రావాలి. మరి అప్రూవల్స్ క్లియర్ అయిపోయినాయి, దానికి సంబంధించిన అప్డేట్ అయితే రాలేదు. ఒకవేళ మైనింగ్ స్టార్ట్ అవుతే one of the key contender ఎవరో తెలుసా, ఆసక్తికరమైన విషయం, ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు కూడా ఉంటారు మైనింగ్ రేస్లో. సో వాళ్ళకి ఆల్రెడీ ఇండిజినియస్గా బ్యాటరీ ప్యాక్ని తయారు చేస్తున్నారు కాబట్టి ఈ మైనింగ్ అనేది వాళ్ళకి హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ చూసినట్లయితే టాటా పవర్ కంపెనీ వాళ్ళు బెంగళూరులో ఇప్పటివరకు 150 ఛార్జింగ్ స్టేషన్స్ ఇన్స్టాల్ చేసామని చెప్పి ఒక అప్డేట్ ఇవ్వడం జరిగిందండి. రీసెంట్ గానే ఆ మైల్ రాయిని అయితే చేరుకున్నారు. ఇప్పటివరకు టాటా పవర్ ఛార్జింగ్ స్టేషన్స్ వచ్చి కర్ణాటక వ్యాప్తంగా 220 పైగా ఛార్జింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అందులో మనకి మెజారిటీ వచ్చి బెంగళూరు నగరంలోనైతే ఉన్నాయి. ప్రధానంగా ఈ ఛార్జింగ్ స్టేషన్ లొకేషన్స్ ఎక్కడ అంటే మైసూరు, బెంగళూరు, దావణగిరి, చిక్మంగళూరు, బెల్గావి, హుబ్బలి ఈ లొకేషన్స్ లో అయితే వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. వీటిని రెండు రకాలుగా యాక్సెస్ చేసుకోవచ్చు అనమాట. డైరెక్ట్ గా RFID card ద్వారా అయితే మీరు స్కాన్ చేసుకుని అయితే యాక్సెస్ చేసుకోవచ్చు, లేదంటే మొబైల్ యాప్ ద్వారా కూడా ఈ పర్టికులర్ ఛార్జింగ్ స్టేషన్స్ అయితే యాక్సెస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే టివాల్ట్ electricvehicles అనే ఒక బ్రాండ్ మన భారతదేశ మార్కెట్లోకి కమర్షియల్ electricvehicles launch చేస్తామని చెప్తున్నారు. సో ఇది కొత్తగా మనం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు, ఇది మురుగప్ప గ్రూప్స్ నుంచి వచ్చింది. అంటే మనకి మోంట్రా ఎలక్ట్రిక్ కార్ట్ ఏదైతే ఉందో వాళ్ళు ఈ పర్టికులర్ బ్రాండ్ అయితే తీసుకొచ్చారు. ఇందులో భాగంగా ESCV అంటే ఎలక్ట్రిక్ స్మార్ట్ కమర్షియల్ వెహికల్స్, అంటే అది ట్రక్ అవనివ్వండి లేకపోతే ఎలక్ట్రిక్ Goods carrying electric vehicle, loader electric autos ని వీళ్ళు త్వరలోనే మార్కెట్ లోకి లాంచ్ చేస్తామని చెప్తున్నారు. ఇక చివరి అప్డేట్ చూసుకున్నట్లయితే Kia EV6 face lift version అయితే కంపెనీ వాళ్ళు అయితే ఆవిష్కరించడం జరిగిందండి. ఈ electric car లో ప్రత్యేకత ఏంటంటే సింగిల్ మోటార్ అలానే డ్యూయల్ మోటార్ ఆప్షన్ కూడా ఆఫర్ చేస్తున్నారు. 84 కిలోమీటర్ల బ్యాటరీ ప్యాక్ తో 494 కిలోమీటర్ల వరకు రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. మన భారతదేశ మార్కెట్ లో కూడా కియా EV6 సంబంధించిన ఫేస్ లిఫ్ట్ వర్షన్ 2020 సంవత్సరంలో లాంచ్ అయ్యే అవకాశం ఉంటుంది. దీని ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఇంచుమించుగా ఒక 63 లక్షల రూపాయల వరకు ఉండే అవకాశం ఉంటుంది. ఇవి లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ అండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ ఇన్ఫర్మేషన్ కోసం EV Kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, try the future.